స్వయంభు శ్రీ కానిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థాన బ్రహ్మోత్సవములు ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగును స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి తరువాతి రోజు అంటే ఆగస్ట్ ఇరవై ఎనిమిదవ తేదీన ధ్వజారోహణంతో స్వయంభు శ్రీ కానిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాల హడావిధి మొదలవుతుంది అదే రోజు రాత్రి హంస వాహన సేవ జరుగుతుంది ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీన ఉదయం నెమలి వాహన సేవ రాత్రి బంగారు నెమలి వాహన సేవ ఆగస్ట్ ముప్పైవ తేదీన రాత్రి మూషిక వాహన సేవ ఆగస్ట్ ముప్పై ఒకటవ తేదీన ఉదయం బంగారు చిన్న వాహన సేవ రాత్రి బంగారు గజశేష వాహన సేవ సెప్టెంబర్ ఒకటవ తేదీన ఉదయం చిలుక వాహన సేవ రాత్రి వృషభ వాహన సేవ సెప్టెంబర్ రెండవ తేదీన రాత్రి గజవాహన సేవ సెప్టెంబర్ మూడవ తేదీన రథోత్సవం సెప్టెంబర్ నాలుగవ తేదీన రాత్రి తిరు కళ్యాణము మరియు అశ్వవాహన సేవ సెప్టెంబర్ ఐదవ తేదీన సాయంత్రం ధ్వజ అవరోహణం అలాగే రాత్రి ఏకాంత సేవతో స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి ఆ తర్వాతి రోజున సెప్టెంబర్ ఆరవ తేదీ నుంచి స్వామివారి ప్రత్యేక ఉత్సవాలు మొదలవుతాయి సెప్టెంబర్ ఆరవ తేదీన రాత్రి అధికార నంది వాహన సేవ సెప్టెంబర్ ఏడవ తేదీన రావణ బ్రహ్మ వాహన సేవ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన వాహన సేవ సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన సూర్యప్రభ వాహన సేవ సెప్టెంబర్ పదవ తేదీన చంద్రప్రభ వాహన సేవ సెప్టెంబర్ పదకొండవ తేదీన కల్పవృక్ష వాహన సేవ సెప్టెంబర్ పన్నెండవ తేదీన విమానోత్సవము సెప్టెంబర్ పద్మూడవ తేదీన పుష్పపల్లకీ సేవ సెప్టెంబర్ పద్నాలుగున కామధేను వాహన సేవ సెప్టెంబర్ పదహైదవ తేదీన పూలంగి సేవ సెప్టెంబర్ పదహారవ తేదీన తెప్పోత్సవము నిర్వహిస్తారు ఇలా ఇక్కడితో స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రత్యేక ఉత్సవాలు కూడా ముగుస్తాయి కావున్న భక్తులందరూ ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు జరిగే స్వయంభు శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారిని దర్శించండి ధరించండి ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః पवित्रं प्रमाणं प्रामाणिकं जय जय शुभकरविना